Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు చండభట్టు. పూర్వం ఒక రాజు వద్ద చండభట్టు అనే గారడీవాడు ఉండేవాడు. అతను చిన్న చిన్న గారడీలు చేసి ప్రజలను ఆశ్చర్యపరుస్తూ తాను మాంత్రికుడునని చెప్పుకొని అనేక మోసాలు చేసేవాడు. చండభట్టు చేసే మోసాలలో మరొక ఆస్థాన ఉద్యోగి సహాయపడుతూ లాభం పొందుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు రాణి గ్రహణ స్నానానికని నదికి వెళ్ళి తన నగలన్నింటినీ తీసి నది ఒడ్డున ఉంచింది. ఆ సమయంలో అక్కడ పరిచారికలు తప్ప ఇంకెవ్వరూ లేరు. రాణి స్నానం చేసి వచ్చేసరికి ఆమె నగలలో విలువగల హారం ఒకటి లేదు. అయితే రాణి పరిచారికలందరూ నమ్మకమైన వాళ్ళు, తన పుట్టింటి నుంచి అరణంగా వచ్చిన వాళ్ళు కూడాను. అందుచేత రాణి వారిని హారం విషయం నిలదీసి అడగటానికి సంకోచించింది. కాని ఆమె రాజభవనానికి తిరిగి వెళ్ళి రాజుతో జరిగిన సంగతి చెప్పింది. రాజు వెంటనే చెండభట్టును పిలిపించి హారం దొంగలించినది ఎవరో కనుక్కోమన్నాడు. చండభట్టు నవ్వి, అదెంత పని, రేపీపాటికి దొంగను హారంతో సహా పట్టించే పూచి నాది మహారాజా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. చండభట్టు ఇల్లు చేరిన కొద్దిసేపటికి అతని వద్దకు మాలిని అనే పరిచారిక పరిగెత్తుకుంటూ వచ్చి చండభట్టు కాళ్ల మీద పడి, అయ్యా, బుద్ధి గడ్డి తిని రాణిగారి హారాన్ని నదీ తీరాన నేనే దొంగలించాను. ఇది మీదాకా వస్తుందని అనుకోలేదు. రేపు మీరు నన్ను దొంగ అని బయట పెడితే నా గతి ఏం కాను? దయచేసి నన్ను కాపాడండి. ఈ హారాన్ని మీరే తీసుకుని ఏదో విధంగా రాణిగారికి చేరేటట్టు చూడండి. నా పేరు మాత్రం పైకి రానియవద్దు. మీ మేలు ఈ జన్మలో మరవను అంటూ హారాన్ని అతని చేతికి ఇచ్చింది. చండభట్టు మాలినితో, భయపడకు, నిన్ను నేను కాపాడుతాను. కాని నువ్వు నా దగ్గరికి వచ్చినట్లు ఎవరితోనూ అనకు, అది నీకే ప్రమాదం అని చెప్పి ఆమెను పంపేశాడు. ఆ హారాన్ని తానే కాజేయాలని చెండభట్టుకు దుర్బుద్ధి పుట్టింది. అందుకు అతను ఒక చిన్న గారడీ చేశాడు. ఒక కాగితం మీద ఉల్లిపాయ రసంతో హారం నదిలో కొట్టుకుపోయింది అని రాసి సభలో అందరి సమక్షంలో దానికి ధూపం వేశాడు. అక్షరాలు బయటపడ్డాయి. రాణిగారి హారాన్ని ఎవరూ దొంగలించలేదని, అది నదిలో పడి కొట్టుకుపోయిందని అందరూ నమ్మారు.
మర్నాడు ఉదయం చండభట్టు తన మిత్రుడైన ఆస్థాన ఉద్యోగిని వెంట పెట్టుకొని హారంతో సహా ఒక స్వర్ణకారుడి వద్దకు వెళ్ళి హారాన్ని చూపి దాన్ని అమ్మి పెట్టమని అన్నాడు. సరిగ్గా అదే సమయంలో మాలిని రాజభటులతో సహా అక్కడికి వచ్చింది. రాజభటులు చండభట్టును అతని తోడు దొంగను పట్టుకొని ఆస్థానానికి తీసుకుపోయారు. మాలిని నిండు సభలో రాజుతో, మహారాజా, ఈ చండభట్టు పచ్చి మోసకారి. ఇతన్ని బయట పెట్టడం ఎలాగా అని ఆలోచిస్తూ చివరకు రాణిగారి హారం దొంగలించటం ద్వారా ఇతని అసలు రంగు బయట పెట్టగలిగాను అంటూ జరిగిందంతా చెప్పింది. మాలిని తెలివితేటలకు రాజుతో పాటు సభికులందరూ ఆశ్చర్యపోయారు. రాజు ఆమెకు గొప్ప బహుమానం ఇచ్చి చండభట్టును అతని అనుచరుణ్ణి దేశం నుంచి వెళ్ళగొట్టాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.